హలో అండి. Welcome to Swara Madhuri. మనము గవి గంగాధరేశ్వర స్వామి టెంపుల్ గురించి తెలుసుకుందాం బెంగుళూరు నుంచి. నాకు ఒక స్పెషల్ రిక్వెస్ట్ వచ్చింది ఆడియన్స్ నుంచే. ఈ ప్లేస్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ చెప్పమని చెప్పి. సో, ఈ డీటెయిల్స్ నేను కంప్లీట్‌గా తెలియజేస్తాను. ఎలా వెళ్ళొచ్చు? ఏ విధంగా మీరు చేరుకోవచ్చు? అండ్ ఈ దీనికి సంబంధించిన చరిత్ర ఏంటి? ఆలయానికి సంబంధించి అన్ని డీటెయిల్స్. ఇదే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ పుణ్యక్షేత్రాలు, ఆలయాలు and different tours and destinations గురించి కూడా మా ఛానెల్‌లో అప్‌లోడ్ అయి ఉంటుంది. మీరు డెఫినిట్‌గా కంటెంట్‌ని ఎళ్లి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అలాగే మాధురి స్వరైట్ అనేది ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్. మీరు అక్కడి నుంచి కూడా different reel content on tour and travel information చూడొచ్చు. సో, గవి గంగాధరేశ్వర స్వామి ఆహ్, టెంపుల్ ఎక్కడుంది? దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. శ్రీ గవి గంగాధరేశ్వర స్వామి అనేది లార్డ్ శివ, శివయ్యకి సంబంధించిన ఆలయం. ఇది బెంగుళూరులోనే ఉండడం జరిగింది. ఇది ఇండియన్ రాక్ కట్ ఆర్కిటెక్చర్ ద్వారా నిర్మించడం జరిగింది. దీనికి చాలా విశిష్టత ఉంది. దీనికి చాలా హిస్టరీ కూడా ఉండడం జరిగింది. అది కూడా మనం తెలుసుకుందాము. దీన్ని చేరుకో చేరుకోవాలి అనుకుంటే ఆహ్, సమీపంలో ఫ్లైట్ ద్వారా చేరుకోవాలనుకుంటే బెంగుళూరు ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్టే ఉంది మీకు. హ్యాపీగా మీరు అక్కడికి కెంపేగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్ట్ మీరు అక్కడికి చేరుకోవచ్చు. International and domestic flights all things will be available from different different tours and travel destinations. And అదే కాకుండా రైల్వే స్టేషన్‌లో చేరుకోవాలనుకుంటే బెంగుళూరు రైల్వే స్టేషన్ అండ్ బసెస్‌లో ద్వారా మీరు ఈజీగా బెంగుళూరుకి ట్రాన్స్‌పోర్టేషన్ బసెస్ చాలా ఉంటాయి. క కర్ణాటక స్టేట్ ట్రా రోడ్ ట్రాన్స్‌పోర్టేషన్ బసెస్ కానీ లేదా లోకల్ బసెస్ ఆర్ క్యాబ్స్ దేని ద్వారా అయినా మీరు బెంగుళూరుని చేరుకోవచ్చు. అక్కడి నుంచి మీరు గంగాధరేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. ఇక్కడికి సంబంధించిన మన హిస్టరీ ఏంటి? అసలు ఈ రాక్ కట్ ఆర్కిటెక్చర్ గురించి తెలుసుకుందాం అనుకున్నాం కదా! గవి గంగాధరేశ్వర స్వామి ఆలయం లేదా శ్రీ గంగా ఆహ్, ధరేశ్వర స్వామి ఆలయం గవిపురం గుహ దేవాలయం కింద ఆహ్, రాక్ కట్ ఆర్కిటెక్చర్‌కి ఉదాహరణగా నిర్మింపబడింది. భారతదేశంలోనే కర్ణాటక రాష్ట్రంలో బెంగుళూరులో ఉండడం జరిగింది ఇది. ఆలయం ముందు భాగంలోనే రహస్యమైన రాతి డిస్క్‌లను ప్రసిద్ధి చెందింది. మరియు సంవత్సరంలో నిర్దిష్ట సమయంలో పుణ్యక్షేత్రంలో ఆహ్, పైకి సూర్యుడు ప్రకాశించేలా ఖచ్చితమైన ప్రణాళిక అనేది ఇక్కడ ఉండడం జరిగింది. రాక్ కట్ ఆర్కిటెక్చరే కాకుండా సూర్యకాంతి సన్ రేస్ ఇప్పుడు మనం అయోధ్య స్వామి ఆహ్, రాముని ఆలయం గనక చూసుకున్నట్లయితే అప్పుడు మనకి సన్ లైట్ అనేది కరెక్ట్‌గా రాముని తిలకం మీద పడేట్టు వాళ్ళు ఎలాగా నిర్మిం చేశారో అలాగే ఇక్కడ కూడా సన్ రేస్‌కి సంబంధించి దానికి కూడా ఒక పర్ఫెక్ట్ యాంగిల్ ఉండేట్టు ఇక్కడ కూడా రాకెట్ ఆహ్, ఆర్కిటెక్చర్‌తో మీరు ఇక్కడ నిర్మాణం జరిగి ఆహ్, జరిగిందంట. సో, ఈ విధంగా కూడా మీరు సన్ రేస్‌ని పర్ఫెక్ట్‌గా అలైన్ అవ్వడం టెంపుల్ మీద మీరు చూడొచ్చు. దీన్ని పదహారవ శతాబ్దంలో నగర స్థాపకుడు కెంపేగౌడ నిర్మించడం జరిగింది. ఇంకా దీనికి సంబంధించిన ఆలయ చరిత్ర మనం గనక చూసుకున్నట్లయితే ఈ గుహ దేవాలయం శివునికి అంకితం చేయబడింది. ఇది వేద కాలంలో గౌతమ్ మహర్షి మరియు భరద్వాజ మునిచే నిర్మించబడిందని నమ్ముతూ ఉంటారు. తర్వాత దీన్ని పదహారవ శతాబ్దంలో సిఈలో బెంగుళూరు స్థాపకుడు కెంపేగౌడ ఆహ్, కెంపేగౌడ అనే అతను మనకి పునర్నిర్మాణం చేయించారని చెప్పి తెలుస్తుంది. బెంగుళూరులోని పురాతన దేవాలయం ఒకటైన ఆహ్, గవి గంగాధరేశ్వర స్వామి ఆలయాన్ని రామారాయులు ఆహ్, ఐదు సంవత్సరాలు జైలు శిక్ష నుంచి విడుదలైన తర్వాత వారికి గుర్తుగానే కెంపేగౌడ నిర్మించారని చెప్పి ఆహ్, అనుకుంటూ ఉంటారు. ఆలయ గవి అనేది ఒక నిర్మాణ అద్భుతం. ఇది సమూహాల ద్వారా ఆహ్, విశ్వాసులని ఆకర్షిస్తూ ఉంటుందని చెప్పి చెప్తూ ఉంటారు. సో, మనం చూసాం కదండీ రాక్ కట్ ఆర్కిటెక్చర్ ఏంటి? దీన్ని అసలు ఏ పదహారవ శతాబ్దంలోనే స్థాపించడం జరిగింది. తర్వాత రీకన్స్ట్రక్షన్ లాగా కెంపేగౌడ గారు నిర్మించడం జరిగిందంట. సో మీరు చూడాలనుకుంటే డెఫినెట్గా మీరు టెంపుల్ టైమింగ్స్ తెలుసుకోవాలనుకుంటే నేను చెప్పేస్తాను. టెంపుల్ టైమింగ్స్ మనం చూసుకున్నట్లయితే ఉదయం ఐదు గంటలకే ఓపెన్ అవుతుంది. పదకొండున్నర వరకు మార్నింగ్ ఓపెన్ అయి ఉంటుంది టెంపుల్. మీరు వెళ్ళొచ్చు. Morning session or evening session, evening five P M to eight P M మీకు ఓపెన్ చేసి ఉంటుంది. మీరు వెళ్ళొచ్చు దర్శనానికి. ఎంట్రీ ఫీజ్ అనేది ఏమీ లేదు, free of cost. And dress code అనేది Indian traditional dresses, dhoti and pancha for men and Punjabi dresses and saris and half saris for women. ఈ ఇండియన్ ట్రెడిషనల్ డ్రెస్సెస్లో మాత్రమే వెళ్ళాలి. దుపట్టా అనేది ఉండడం అనేది కంపల్సరీ. ఈ విధంగా మీరు వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఇదే కాకుండా ఇంకా బెంగళూరులో different different tour and travel destinations గురించి కూడా చెప్పాను. మీరు అది కావాలంటే ఈ ఆలయంతో పాటు ఆ డెస్టినేషన్స్ కూడా మీరు కవర్ చేసేసుకోవచ్చు మీరు వెళ్ళినప్పుడే. ఇంకా ఇదే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ఆలయాలు, పుణ్యక్షేత్రాల గురించి కూడా చెప్పడం జరిగింది. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మీకు different tour and travel information డైరెక్ట్గా మీ కు అప్డేట్స్ వచ్చేస్తాయి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అలాగే కమెంట్స్లో తెలియజేయండి మీరు ఇంకే ప్లేస్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. మాధురి స్వరైట్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో కూడా చాలా పాజిటివ్ కమెంట్స్ వస్తున్నాయి. Thank you for your support. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ కంటెంట్ నచ్చినట్లయితే ఎంకరేజ్ చేయండి. ఇంకా ఇలాగా ఫ్యూచర్లో మంచి మంచి ట్రావెల్ కంటెంట్ వీడియోస్తో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.